నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
జరగలేదు అన్నట్టుగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ప్రతిరోజు నేను అక్కడే ఉన్నాను, సామాన్య భక్తుల్నే విచారిస్తూ కూర్చున్నాను. వాళ్ళందరి నోట్లో వచ్చిన మాట ఇదే, ఎవరో నాయకులు చెప్పారు, ఇంకోటి చెప్పారు, ఇంకోటి చెప్పారు అనేసి మాట్లాడడం కాదు, మీరు విచారించుకోండి, సామాన్య భక్తులను అడగండి దర్శనం ఎలా జరిగింది. మనకు కావాల్సింది అదే, అదే చేయడం జరిగింది. దీని మీద మీరు ఏమన్నా అడగాలనుకుంటే చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా.
హలో, ఈవో ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నాడు అనేసి జనసేన నాయకులు అతని పైన వ్యతిరేకంగా నినాదాలు తెలియజేశారు.
ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నాడు, కానీ ఆ రోజు ఆరు ఆరు గంటల నుంచి రష్ విపరీతంగా పెరగడం వల్ల డిఎస్పీ గారు, కమిషనర్ గారు వాళ్ళ కంట్రోల్లో తీసుకున్నారు గుడి. ఒక విధంగా అది కూడా రైట్, ఎందుకంటే వాళ్ళ కంట్రోల్ కానీ తీసుకోకపోతే మా ఉత్సవ కమిటీ సభ్యులంతా ఉన్నారు, మేమంతా కూడా ఉన్నాం, మా కుటుంబాలు కూడా వచ్చాయి, మా ఫ్యామిలీస్ కూడా రమ్మన్నాం. పొద్దున్న రష్ ఎక్కువ ఉంటుందేమో సాయంత్రం రమ్మన్నాం, కానీ మేమే గుళ్ళో పోలే ఎవరు, మా ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఎవరు పోలేదు గుళ్ళోకి.
మా ఫ్యామిలీలో కూడా ఫ్రీగా పంపించాం.
ఎందుకంటే ఆ రష్ను చూసి మాకు మేమే వదిలేసాం. ఈవో ఏం చేయగలుగుతాడు? ఈవో కూడా ఏం చేయలేని పరిస్థితి అక్కడ. ఎందుకంటే అంత క్రౌడ్, నాలుగు లైన్లలో వంద రూపాయల టికెట్లు కూడా వద్దని చెప్పేసి, యాభై రూపాయల టికెట్లు కూడా వద్దనేసి సామాన్య భక్తుల కోసం వదిలేసాం. వద్దు. ఆరున్నరకు మొదలైన దర్శనం పదకొండున్నరకి గేట్లు మూసామే కానీ అప్పటికి కూడా వచ్చే జనాభా ఆగలేదు. వెళ్తున్న జనాభా కంటే వచ్చే జనాభా ఎక్కువైపోయారు. ఇంతవరకు ఎప్పుడు గంగమ్మ జాతర హిస్టరీలో ఆ టైంలో అంత రష్ రావడం మొట్టమొదటిసారి ఇది. కాబట్టి ఈవో కాదు, మేమే కాదు, ఎవ్వరు కూడా అక్కడ విఐపి భక్తులకి దర్శనం చేయించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక్క విఐపి వెళ్తే వంద మంది సామాన్య భక్తులు ఆగిపోతారు. ఆ టైంలో అతను ఏం చేయగలుగుతాడు? మౌర్య గారు అక్కడే ఉన్నారు, ఆవిడ ఇన్ఛార్జ్, టోటల్ ఇన్ఛార్జ్, డిఎస్పీలు అక్కడే ఉన్నారు, సీఏలు ఉన్నారు, మేమందరూ ఉన్నాం, ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు, అందరికీ తెలుసు ఆ విషయం. దాంట్లో ఈవో ఏం చేస్తారు? వన్ సైడ్ ఏముంది దాంట్లో?
అంటే మీకు అధికారుల పైన.
ఇప్పుడు పన్నెండు గంటలకి పదకొండు ముప్పై ఐదుకి గేట్లు క్లోజ్ చేసేసిన తర్వాత భక్తులు బయటికి వెళ్లకుండా విశ్వరూప దర్శనం కాడ కూర్చునేశారు. అక్కడ మొత్తం ఫుల్ అయిపోయింది. విశ్వరూప దర్శనం జరిగే టైంలో అక్కడ కానీ రష్ ఎక్కువైతే గొడవలు జరుగుతాయి, ప్రతిసారి గొడవలు జరుగుతాయి. ఈసారి అలా గొడవలు జరగకుండా అక్కడ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత పోలీసులు లాక్ చేసేసారు. పోలీసు కంట్రోల్లో పెట్టుకున్నారు, దాన్ని లాక్ చేశారు. లేకపోతే ఏమవుతుందంటే బయట జనాభా అంతా వచ్చి అక్కడ కానీ ఉంటే విశ్వరూప దర్శనం జరగదు. ఈ రోజు నేను చెప్తున్నాను, పేరెంట్ వాళ్ళు ఏ రోజైనా అమ్మవారు వచ్చే విగ్రహం దగ్గరికి వచ్చి విశ్వరూప దర్శనం దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేయడం అనేది వాళ్ళు ఎప్పుడో అనా ఎప్పుడో జరిగేదనా. ఈ టైం ఈ మధ్య కాలంలో ఎప్పుడు మాకు అలాంటిది డ్యాన్స్ ప్రోగ్రామ్ లేకుండా పోయింది. అక్కడ మేము అక్కడ వచ్చి ఎగరాలి. మేము ఎగిరిన తర్వాతనే మేము పైకెక్కి మేము చెంప నరికిన తర్వాతనే ఆ కళ్ళు కానీ కిరీటం కానీ అన్ని తీయాలా, మళ్ళీ మట్టి ముట్టుకోవాలి వాళ్ళు. కానీ మేము ఎక్కక ముందే వాళ్ళు అన్ని అన్ని తీసేస్తున్నారు, అన్ని పెరికేస్తున్నారు, మాకు న్యాయం చేయండి అనేసి వాళ్ళు చెప్తే ఈసారి దగ్గరుండి పోలీసుని పెట్టుకొని, మా ఉత్సవ కమిటీ సభ్యులను అందరినీ పెట్టుకొని, వీఐపీలను పెట్టుకొని, వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబాలు వంద వంద ఫ్యామిలీస్ వచ్చారు. వాళ్ళు వాళ్ళందరినీ లోపలికి తీసుకోవడం జరిగింది. అతను అక్కడికి వచ్చి డ్యాన్స్ చేసిన తర్వాత అతను పైకెక్కి అతను చేయి పెట్టిన తర్వాతనే విశ్వరూప దర్శనం స్టార్ట్ అయింది. ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను అక్కడే ఉన్నాను, మీరు చెప్పండి దాని మీద. అదే జరిగింది అక్కడ. ఆయన్ని ఆయన చేసిన తర్వాత క్రౌడ్ వచ్చి పడిపోయారు. ఆ టైంలో బయట ఉన్న వాళ్ళు వీఐపీని వదిలితే జనసేన వాళ్ళు కొంతమంది స్లోగన్స్ ఇచ్చారు, తప్పే, వాళ్ళు కూడా ఆపడం. ఎందుకంటే వాళ్ళు కొంచెం ముందు వచ్చి ఉంటే లోపలికి వచ్చేసినవచ్చు. ఆ టైం రష్ పెరిగిపోయింది, లోపల నిలబడ్డానికి కూడా స్థలం లేకుండా ఉంది. వాళ్ళని వదిలి వాళ్ళని లోపల వదలడానికి ఈవో చెప్పినా వదిలేట్లేరు, మేము చెప్పినా వదిలేట్లేరు. అక్కడ అట్లా ఉంది. పోలీస్ ప్రాబ్లం వాళ్ళకు ఉండేది. ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని పహల్గామ్ జరిగింది కాబట్టి పహల్గామ్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి పోలీస్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మాకుంది, చాలా జాగ్రత్తగా ఉండాలా ప్రతి ఒక్క దాంట్లో విషయంలో. మౌర్య గారు కూడా ప్రతి ఒక్క విషయంలో ఇంతవరకు ఎప్పుడు లేదు, ఏది చేసినా కూడా ప్రతి ఒక్కటి సర్టిఫై చేసుకుంటున్నారు ఆమె. అది బాగుందా లేదా, బాగుందా లేదా పూర్తిగా సర్టిఫై అయిన తర్వాతనే వదలడం. పహల్గామ్ విషయాన్ని గుర్తులో పెట్టుకొని అలాంటి అంటే మొన్న జరిగింది ఇక్కడ టీటీడీది చనిపోవడం జరిగింది ఒక ఆరు మంది, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వాటినన్నింటిని దృష్టిలో పెట్టుకొని కొంచెం కఠినంగా వ్యవహరించడం అయితే జరిగింది. దాన్ని మనం అర్థం చేసుకోవాలా. మన గుడి, మనం ఇక్కడ లోకల్స్, మనం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం, మన గుడి కింద చూసుకొని మనం మన భక్తుల సౌకర్యార్థం అర్థం చేసుకొని పోవాలి. కానీ అలా మాట్లాడడం ఒక విధంగా తప్పు. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా బాధ కలుగుంటే క్షమించండి. ఆ రోజు ఏం జరిగిందంటే మున్సిపల్ ఒక మూడు రోజుల క్రితం కమిషనర్ గారు కూర్చొని ఎన్ని గంటలకి విశ్వరూప దర్శనంలో చెంప నరుకుతారు అంటే ఐదున్నర, ఆరు, ఆరున్నర అయిన రోజులు కూడా ఉన్నాయి. అలా కాకుండా ఈసారి సూర్యోదయానికి ముందరే ఐదు గంటలకంతా చెంప నరికే కార్యక్రమం చెయ్యాలని అన్న తర్వాత ఆ విగ్రహం చేసే ఆచార్యులందరినీ కూడా రమ్మని చెప్పి సాంబా అదే పేరెంట్ వాళ్ళ అతను కూడా నేనే నేనే పిలిచి మాట్లాడాను. వాళ్ళు ఒకే అమ్మవారి విగ్రహం చేసేవాళ్ళు మేము నాలుగు విగ్రహం ఇస్తాం అని చెప్పడం, నేను సాంబాతో మీరు ఫైవ్ థర్టీ సిక్స్ అయితే లేట్ అవుతుంది, ఐదు కంతా మీరు రావాలని నేనే చెప్పాను సాంబాతో. అతను ఒప్పుకున్నాడు, వస్తానన్నాడు. కానీ కొన్ని అనివార్య కారణాల ఆ రోజు పదమూడో రోజు రాత్రి ఏమైందంటే ఆరు గంటల నుంచి జనాభా విపరీతంగా పెరిగిపోయారు. ఎంత పెరిగిపోయారంటే జనాభా గ్రూప్ థియేటర్స్ దగ్గర నుంచి ఆ పక్క, ఈ పక్క వచ్చి మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి, ఈ పక్క బైపాస్ రోడ్ దగ్గర నుంచి కూడా నడవడానికి కూడా వీలు లేనంత జనాభా వచ్చి పడిపోయారు. ఎవ్వరు ఊహించిన జనాభా అది. ఆ రోజు అంత జనాభాని కంట్రోల్ చేయడంలో పోలీసు కూడా కొంచెం సీరియస్గానే తీసుకొని సామాన్య భక్తులకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే అన్ని లైన్లు కూడా ఫ్రీ లైన్లు వదిలి దర్శనాన్ని వదిలాం. పదకొండున్నర కూడా దర్శనానికి వస్తూనే ఉన్నారు భక్తులు. ఇంకా విశ్వరూప దర్శనానికి లేట్ అవుతుందన్న ఒక్క విషయంలో పదకొండున్నరకి టెంపుల్ క్లోజ్ చేసేసి అన్ని గేట్లు మూసేసి లోపల ఉన్న వాళ్ళకి దర్శనం చేపించాలి. ఆ హడావిడిలో ఆ విగ్రహం చేయడం కొంచెం లేట్ అయింది. నాలుగు గంటలకు ఇస్తానన్న విగ్రహం ఐదు ఐదు కాలు వరకు చేయడం జరిగింది. నా మాట మీద సాంబ అక్కడ దాకా అక్కడికి వచ్చేసాడు ఐదు గంటల. కానీ పేరెంటాళ్ళు వాళ్ళు వచ్చేటప్పటికి విగ్రహం రెడీగా ఉండాలి. అతను రావడం, అక్కడ డ్యాన్స్ చేసి వెంటనే వెళ్ళి చెంపనరిగే కార్యక్రమం చెయ్యాలి. కాబట్టి అక్కడ ఆపడం ఒక విధంగా తప్పే, నేను ఒప్పుకుంటున్నా ఆ విషయంలో. కాబట్టి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నేను మా ఉత్సవ కమిటీ సభ్యులు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి తరపున పేరెంటాళ్ళ కుటుంబ సభ్యులకైతేనేమి వాళ్ళ వంశస్థులకైతేనేమి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. ఇంకొకసారి ఇటువంటివి జరగకుండా చూసుకుంటాం అని చెప్పడం కోసమే ఇది ఇది నేను ఇప్పుడు వచ్చి చెప్తున్నాను ఈ విషయం. దీపం మర్యాద చేసి పంపిస్తాం, అంతేగాని గుడి డబ్బు ఒక్క రూపాయి కూడా వాడటానికి లేదు అని హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ చేసి వదిలేసాం. ఎమ్మెల్యే గారింటి కానీ కూడా తెచ్చుకుంటే తెచ్చుకోమన్నాం. మున్సిపాలిటీ స్టాఫ్ తెచ్చుకుంటున్నారు, టీటీడీ స్టాఫ్ తెచ్చుకుంటున్నారు, అందరూ తెచ్చుకుంటున్నారు. ఎవరు తెచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ గుడి డబ్బు మాత్రం ప్రొవైడ్ చేయడానికి లేదు. ఏదో ప్రాబ్లం చేయదు. అదొకటి. మన జగన్ గారు ముఖ్యమంత్రిగా పది లక్షల కోట్లు అబ్బెట్టేసిపోయాడు ఈ రాష్ట్రానికి. మన ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా అట్లా అనుకున్నారేమో నాకు తెలీదు. నాలుగున్నర కోటి గంగమ్మ గుడి మీద అప్పు పెట్టేసిపోయాడు ఆయన. ఈ రోజు కూడా నాలుగున్నర కోటి అప్పు ఉంది. అంటే ఆయన అంత పెట్టినప్పుడు నేను నేను అంత పెట్టాలనుకుని పెట్టాడో లేదో తెలియదు. పదహైదు కోట్లు ఫిక్స్డ్ ఉన్న గుడి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోజు నాలుగున్నర కోటి అప్పు ఉంది కాంట్రాక్టర్కి. కాంట్రాక్టర్ని వచ్చి వర్క్ చేయమంటే నాలుగున్నర కోటి నాకు అప్పు ఉంది, ఇంకా గుడి అది చేస్ అది ఇస్తేనే నేను చేస్తాను అంటున్నాడు. ఆ లెక్కలన్నీ కానీ మీరు ఎంక్వైరీ చేసుకుంటే మీకు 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 అర్థం అవుతుంది. చాలా బాగా చేశాడు, చాలా బాగా చేశాడంటే ఊళ్ళో డబ్బుతో చేయమంటే ఏమైనా చేయొచ్చు, మేము కూడా చేస్తాం. ఈసారి అలా మేము చేయదలుచుకోలేదు. ఉన్న డబ్బులతోనే టీటీడీకి ఇచ్చింది, మున్సిపాలిటీ ఇచ్చింది, భక్తులు ఇచ్చారు. గుడికి ఫండింగ్ లేకపోయినా కూడా టికెట్లు రెండు వందలు మూడు వందలు పెడితే డబ్బు వస్తుంది, బాగానే వస్తుంది. ఒక అర కోటి రెండు కోట్ల పైనే వస్తుంది డబ్బు. అది కూడా మేము వద్దనుకొని ఈవో గారికి చెప్పి గుడికి డబ్బు ఇంకో విధంగా ఇంకో విధంగా వస్తుందిలే అని చెప్పి సామాన్య భక్తుల కోసమనే టికెట్లు కూడా ఆపేసి రష్ పెరిగినప్పుడు ఫ్రీగా వదిలాం. అన్ని లైన్లు ఫ్రీ లైన్లు వదిలాం. మొట్టమొదటిసారి జరిగింది అది. ఎందుకంటే ఇంకేం జరగాలి బాగా. ఇప్పుడు కొంతమందికి జనసేన నాయకులు లోపలికి రానివ్వలేదు అంటే అది ఆ టైమింగ్ రష్లో అది జరుగుండొచ్చు, అంతేగాని దానికి ఎవరిని బాధ్యులు చేయడం తప్పు. మేమంతా కూడా ముందుకెళ్ళి కూర్చున్నాం. మేము కూడా రావచ్చు, నాలుగున్నర రావచ్చు, నాలుగున్నర కంటే మేము ఒకటిన్నర గంట రెండు గంటల లోపలికి వచ్చాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే ఆ టైంకి ఎలా ఉంటుందో లోపలికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నాతో పాటు వస్తారు ఒక ఐదు ఆరు మంది, నేను ఒకటి వెళ్ళి వాళ్ళని ఆపేసి వెళ్తే బాగుంటుందని నేను కూడా ముందుకు వెళ్ళడం జరిగింది.